అదృష్టమహిమను గురించి కవి ఈ పద్యంలో చక్కగా చెబుతున్నాడు. ఎప్పుడదృష్టతా మహిమయించు కపాటిలు అప్పుడింపు సొంపొప్పుచునుండుగాక అది ఒప్పని పిమ్మట రూపుమాయుగా నిప్పున నంటియున్న అతి నిర్మలినాగ్ని గురుప్రకాశముల్ తప్పిన అట్టి బొగ్గునకు తానలు పెంతయు పుట్టు భాస్కరా. భాస్కరా, ఎప్పుడు అదృష్ట వైభవం కొనసాగుతుందో అప్పుడు రూపం మనోనయన రంజకంగా ఉంటుంది. అదృష్టమహిమ లేకపోయిన వెంటనే ఆకారమే వికారమవుతుంది. బొగ్గు పవిత్రమైన అగ్నితో తగిలి ఉన్నప్పుడు ఉజ్వలంగా ప్రకాశిస్తుంది. నిప్పు ఆరిపోయిన బొగ్గుకు నలుపే మిగులుతుంది. బొగ్గు అగ్గితో కలిసి ఉన్నంతసేపు దానికి ప్రకాశత్వం ఉంటుంది అదే దాని అదృష్టం. అప్పుడు దాన్ని అగ్నిగణం అంటారే కానీ బొగ్గు అనరు. మానవునికి కళాకాంతులు కానీ, సుఖ సంతోషాలు కానీ, సిరి సంపదలు కానీ అదృష్టమహిమ ఉన్నంతవరకే. ఆ అదృష్టమహిమ తొలగిపోతే ఆ అందచందాలన్నీ పోతాయి. బొగ్గుతో అగ్గి ఉన్నంతవరకే బొగ్గుకు ప్రకాశం. బొగ్గులోని అగ్గి ఆరిపోయిందా అది మళ్ళీ బొగ్గే అవుతుంది. మనం నిత్యం చూసే బొగ్గు, అగ్గి అనే పదార్థాలను గ్రహించి వాటి తత్వాన్ని ఇంత అందంగా మానవ జీవితానికి అతని అదృష్టానికి సమన్వయించి చెప్పాడు కవి. ప్రతిభావంతుడైన కవి ప్రభావోపేతంగా ఇలాగే చెబుతాడు. మహాకవి నారాయణ రెడ్డి గారు కూడా విశ్వంభరలో ఒక చోట బొగ్గు మండితే అగ్గి, అగ్గి ఆరితే బొగ్గు అని చెప్పారు. తరువాతి పద్యంతో మీ ముందుకు వస్తాను.